చరిత్రలో ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు నాథూరామ్ గాడ్సే జన్మించడం జరిగింది. ఈరోజు అతని యొక్క 114వ జయంతి ఉత్సవము మరియు ఆయన హిందూ మహాసభ అనే సంస్థ ద్వారా ప్రచురింపబడుతున్నటువంటి హిందూ రాష్ట్ర అనే వ్యాసపత్రిక సంపాదకుడిగా పనిచేశాడు. మొదట్లో గాంధీకి చాలా సన్నిహితుడుగా మరియు అదేవిధంగా వీరాభిమానిగా ఉన్నాడు. తర్వాత తదనంతకాలం స్వతంత్రం వచ్చే సమయంలో, బ్రిటిష్లో స్వాతంత్రం ఇచ్చే సమయంలో మనకు ఈ భారతదేశాన్ని పాకిస్తాన్ మరియు ఇండియాగా విభేదించడం జరిగింది. దీన్ని వ్యతిరేకించిన ప్రధాన వ్యక్తులలో నాథూరామ్ గాడ్సే. గాంధీ వీరికి మద్దతు ఇవ్వలేదు. మరియు గాంధీజీ భారతదేశం పాకిస్తాన్కు విభజన సమయంలో 55 కోట్ల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి దీక్ష కూర్చోవడం జరిగింది. ఆ దీక్ష నచ్చని నాథూరామ్ గాడ్సే గాంధీజీని హత్య చేయడం జరిగింది. తర్వాత ఇతన్ని ఉరితీయడం జరిగింది అంబాలా, ప్రస్తుతం హర్యానాలో ఉన్న జైల్లో.